ఈరోజు మనం కోవూరు మండలంలోని చిన్నపడుగుపాడు గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో ఎవరు పార్టీ ఎలక్షన్స్ వచ్చిన దగ్గరికి వచ్చాయి కాబట్టి ఎవరు ఏ పార్టీకి సపోర్ట్ ఇస్తారు, ఏ పార్టీని మళ్ళీ గెలిపించుకుంటారో చూద్దాం. ఈరోజైతే మనం చిన్నపడుగుపాడు గ్రామంలోని ఒక వృద్ధుల దగ్గరికి వచ్చాము. ఆ వృద్ధుల దగ్గరికి వచ్చాము. వాళ్ళు మళ్ళీ ఏ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు కనుక్కుందాం రండి. పెద్దాయన, మీ పేరు? పెద్దాయన, మీ పేరు?
నా పేరు వెంకట సుబ్బయ్య.
వెంకట సుబ్బయ్య.
కవర్చి వెంకట సుబ్బయ్య.
కవర్తపు వెంకట సుబ్బయ్య. ఇప్పుడు ఎలక్షన్ కూడా వచ్చేసింది. ఎలక్షన్ కూడా వచ్చిన తర్వాత వాలంటీర్లు అందరిని ఆపేయడం జరిగింది. ఇప్పుడు మీకు పింఛన్కి ఎలా ఇబ్బంది పడుతున్నారు? అక్కడ
పింఛన్కి ఇబ్బంది పడుతూ ఉన్నాము. ఎవరు రావటం లేదు. మేము ఎండలో పోయి తెచ్చుకోలేక వాళ్ళని బతిలాడుకుని తీసుకొని
తీసుకొచ్చుకుంటున్నారు. అది ప్రతి ఒక్కసారి అంటే ఎవరైనా వస్తారు,
వస్తారు. ప్రతి తరం మంది ఎవరు వస్తారు.
ప్రతిసారి అందులో మీరు నడవలేని వాళ్ళు, వయసు కూడా ఎక్కువ ఉంది, వీళ్ళు తీసుకోగలుగుతున్నారా? పింఛన్ తెచ్చుకోగలుగుతున్నారా? ఏమైనా తెచ్చుకోలేకున్నారా?
తెచ్చుకో చెప్తారు, ఎవరినో బతిలాడుకుని
బతిలాడుకుని తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇంతకుముందు అయితే మీకు వాలంటీర్లు ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు.
ఇంటికి తెచ్చిస్తున్నారు. మేము వెతుక్కోకుండా చేయకుండా.
ఎత్తుక్కోకుండా తీసుకోకుండా వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఎలాగో టీడీపీ ప్రభుత్వం కానీ ఒకవేళ వస్తే మీరు బాగుంటుందా? ఇప్పుడు వైసీపీనే మళ్ళీ వస్తుంది?
వయసు ఇప్పుడు వచ్చే కాంగ్రెస్, ఇప్పుడు వచ్చేది వైఎస్.
వైసీపీ పార్టీ వస్తుంది అంటారు. మీకు గత ప్రభుత్వం పాలన నచ్చిందా పెద్ద అయినా, ఈ ప్రభుత్వం పాలన నచ్చిందా?
ప్రభుత్వం ఆ పాలన పింఛను ఈ ప్రభుత్వం ఇచ్చింది ఇళ్ళకు వస్తుంటాయి. ఆ ప్రభుత్వం మాకు ఎవరు వాళ్ళకు తెచ్చుకోవాలి వస్తుంది.
మీకైతే ఈ ప్రభుత్వం నచ్చింది. ఒకవేళ మళ్ళీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ గెలిస్తే
మాకు మాకు ఇదే సంతోషంగా ఉంటుంది.
సంతోషంగా ఉంటుంది. ప్రసన్న కుమార్ రెడ్డి గారు కానీ మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అన్నకి, ఎమ్మెల్యే గారికి మీ మీ బాధ కానీ ఏమైనా చెప్పుకోవాలనుకుంటున్నారా?
నమస్కారం చేసి చెప్పుకోవాలంటున్నాము మా బాధలు. అది మా బిడ్డలు మమ్మల్ని చూడటం లేదు, మాకు ఇల్లు లేదు, నీళ్ళ కాడ ఇబ్బంది పడుతున్నాము, రైల్వే చోట్లో ఉన్నాము అని చెప్పాను. మాకు ఇల్లు కట్టిస్తే తొందరగా ఆ ఇళ్ళల్లో
మీకు ఇంటి స్థలం వచ్చిందమ్మా?
వచ్చింది.
వచ్చింది, ఇంకా కట్టించుకోవాలి.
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 కట్టిస్తామన్నారు, ఇంకా కట్టిలేదు.
కట్టలేదు.
అది అంతా మట్టి తొలియాలని చెప్పారు. అది అప్పుడు వానలు వచ్చినాయి, అప్పుడు మట్టి తోలలేదు.
ఇప్పుడు మళ్ళీ ఒకవేళ కానీ ప్రసన్న కుమార్ రెడ్డి గారు గెలిస్తే మీకు మిమ్మల్ని బాగా చూసుకుంటారు నమ్మకం మీకుందమ్మా?
నమ్మకం ఉంది. నమ్మకం ఉంది. అప్పుడు వాళ్ళ ఆయన చచ్చిపోయినప్పుడు కూడా మేము ఓట్లు వేసేలా. వాళ్ళ అమ్మ, ఆయన భార్య, ఆయన కూడా సన్నంగా వచ్చేది. మేము మగ్గాలు వేసేటప్పుడు వచ్చేది.
వచ్చేవాళ్ళు.
అప్పుడు
మీ ఓటు అయితే మన ఈ పార్టీకి వేస్తారా లేక గత ప్రభుత్వానికి వేస్తారా?
ఇది ప్రసన్న కుమార్ రెడ్డి.
ప్రసన్న కుమార్ రెడ్డి గారికి.
ఓటు.
ఓకే.
అది.
ఓకే.